అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాలయ పక్షాలలో ఏ కాయగూరలతో వంట చేసి శ్రాద్ధంలో పెడితే గనక అది అత్యుత్తమమైనటువంటి ఫలితం వస్తుందో మనం తెలుసుకుందాం ఇప్పుడు ఈ యొక్క విషయం ద్వారా. ఒకసారి తమ పితరుల శ్రాద్ధ తిథి భోజనానికి భోక్తగా రమ్మని వశిష్ఠుల వారు విశ్వామిత్రులను పిలిచారు. దానికి విశ్వామిత్రులు, దానికేం వస్తాను, కానీ నాదొక నిబంధన, మీరు ఒక వెయ్యి ఎనిమిది రకాల కూరగాయలతో వంట చేసి నాకు వడ్డించాలి అన్నారు. మీరు అడిగిన వెయ్యిన్ని ఎనిమిది రకాల కూరలు ఉపయోగించి వంట చేయమని అరుంధతికి చెప్తాను అన్నారు. శ్రాద్ధ దినం రానే వచ్చింది. విశ్వామిత్రులు రానే వచ్చారు. వారికి అరటి ఆకు పరచి కాకరకాయ కూర, పనసపండు కూర మరియు నల్లేరు తీగతో పచ్చడి చేసి ఇంకా కొన్ని రకాల కాయగూరలు మాత్రమే వాడి చేసిన వంటను అరుంధతీదేవి వడ్డించారు. వెయ్యిన్ని ఎనిమిది రకాల కూరలు అయితే లేవు. దానికి విశ్వామిత్రులు కోపగించారు. అసలే ఆయన కోపిష్టి, వశిష్ఠుల వారికి విశ్వామిత్రుల వారికి పడదు అని చెప్పి మనం పురాణాలలో చెప్తూ వింటూ ఉంటాం కదా. అట్లాగా ఆయనకి కోపం వచ్చేసింది. ఈ ఆకులో వెయ్యిన్ని ఎనిమిది రకాల కూరలు ఎక్కడున్నాయి అన్నారు. దానికి వశిష్ఠుల వారు అన్నారు, నేను తమ కోరికను అరుంధతీదేవి వద్ద చెప్పాను, ముందే చెప్పేసి ఉంచాను, మీ కోరిక ప్రకారమే చేస్తాను అని చెప్పారు కూడా, అడుగుతానుండండి అన్నారు. వీరి మాటలు వింటున్నటువంటి అరుంధతీదేవి తానే ముందుకు వచ్చి ఇలా అన్నారు. కారవల్లి శతంచైవ వజ్రవల్లి శతత్రయం పనసం షట్ శతశ్చైవ శ్రాద్ధకాలే విధీయతే అన్న శ్లోకాన్ని విశ్వామిత్రుల వారి దగ్గర చెప్తారు అమ్మవారు. దాని అర్థమేంటి? శ్రాద్ధ సమయంలో వడ్డించిన ఒక కాకరకాయ నూరు కా కూరగాయలకి సమానము, వంద కాయగూరలకి సమానంట. మరియు వజ్రవల్లి పచ్చడి అంటే నల్లేరు పచ్చడి మూడు వందల కాయగూరలకి సమానం, పనసపండు ఆరు వందల కూరలకి సమానం. ఇవి మూడు కలిపితే మొత్తం వెయ్యి కూరలు. ఇవి కాక ఇంకొక ఎనిమిది రకాల కూరలు వండి వడ్డించాను అంది నమస్కరించి వినయంతో. అది విన్న విశ్వామిత్రుల వారు తబ్బిబ్బై నోటమాట రాక భోజనం చేసి వెళ్ళారట. అంటే శ్రాద్ధంలో ఒక్క కాకరకాయ కూర పెడితే వంద కూరలకు సమానంట. ఆ ఒక్క కాకరకాయ కూర కోసమే పితరులు కూడా చూస్తారట. ఎందుకంటే అది తిని వాళ్ళు చాలా సంతృప్తి పొందుతారట. అందుచేత శ్రాద్ధం పెట్టినప్పుడు పితృ పక్షాలలో పితృదేవతలని సంతృప్తిపరిచే క్రమంలో ఎవరికైనా అన్నదానం చేసేటప్పుడు కానీ ఈ కాకరకాయ కూర, పనసపండు కూర ఇవి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.